ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి భక్తులు అలిపిరి మెట్ల మార్గం నుండి వెళ్తున్న వారికి లగేజ్ ఎక్కడ పెట్టుకోవాలన్నది చాలామందికి అయితే తెలియదు. సో నేను ఈ వీడియోలో చెప్తాను లగేజ్ ఎక్కడ పెట్టుకోవాలి అండ్ ఆ లగేజ్ ఎక్కడ మనం తీసుకోవాలన్నది ఈ వీడియోలో అయితే నేను చెప్తాను. ఫస్ట్ మీరు తిరుమల కొండపైకి వెళ్ళటానికి ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్ అన్నవి ఉంటాయి. AC and non AC buses కూడా ఉంటాయి. So non AC buses each పర్సన్కి 30 రూపీస్ అలాగా ఛార్జ్ అయితే చేస్తున్నారు. ఆ బస్సెస్ ఎక్కితే అలిపిరి మెట్ల మార్గం దగ్గర డ్రాప్ అయితే చేస్తారు. అలిపిరి మెట్లు ఆపోజిట్గా మనకి ఫ్రీ లగేజ్ కౌంటర్ అని చెప్పేసి ఉంటుంది. అక్కడ లగేజెస్ అన్నీ ఇచ్చేయాలి. అండ్ మీ లగేజెస్ బ్యాగ్కి కన్ఫామ్గా లాక్ అయితే ఉండాలి. లాక్ కానీ లేకపోతే లగేజ్ అన్నది అయితే తీసుకోరు. సో మీకు లాక్ అన్నది ఇక్కడ బయట చాలా చిన్న చిన్ని షాప్స్ లాంటివి ఉంటాయి. అక్కడ మీకు లగేజెస్ లాక్స్ అన్నది మీకు అయితే అమ్ముతారన్నమాట. ట్రాలీస్ అలాంటివి అయితే తీసుకెళ్ళకండి. చాలా పెద్ద లగేజెస్ అన్నాయి కొండపైకి అన్నాయి వెళ్తాయి. అప్పుడు మీ ట్రాలీ అన్నది అయితే పాడైతే అవుతుంది అన్నమాట. మీకు బ్యాగ్స్ ఒకటి తీసుకెళ్తే సరిపోతుంది. ఇక్కడ చిన్న చిన్న షాపుల దగ్గర అన్నది మీకు లాక్స్ కానీ పసుపు కానీ కొబ్బరికాయలు కానీ చాలా అయితే అమ్ముతారు. అగరత్తులు ఇవన్నీ మనకి 70 రూపీస్ అలాగైతే ఛార్జ్ అయితే చేస్తారన్నమాట. కొబ్బరికాయ అండ్ పువ్వులు, అగరబత్తీలు, మళ్ళీ కర్పూరము ఇవన్నీ మనకి 70 to 80 rupees అయితే ఛార్జ్ అయితే చేస్తారు. కొండపైకి లగేజ్ వెళ్ళినప్పుడు ఆ బ్యాగ్లో మనకి ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ ఎటువంటి అలౌ అయితే చేయరు. అక్కడ మిషన్ ఉంది కదా, మిషన్ మనకు అన్నీ అయితే చెక్ చేస్తుంది అన్నమాట. సో మనం కొండపైకి వెళ్ళినప్పుడు చెప్పులతో మాత్రం వెళ్ళకూడదు. ఆ చెప్పులు ఏమన్నా ఉంటే మన బ్యాగ్లో పెట్టేసుకుని లాక్ అయితే అన్నీ కంప్లీట్గా చేసేసుకోవాలి. సో చేసేసుకుని ఇక్కడ లగేజ్ అన్నది ఇస్తే ఇక్కడ లగేజ్ అన్నది మనకి మన మొబైల్ నెంబర్ అన్నది నోట్ చేసుకుని మనకు ఒక చిన్న స్లిప్ లాంటిది ఇస్తారు. ఆ స్లిప్ ఎలా ఉంటుందో కూడా నేను నీకైతే చెప్తాను. సో ప్రతి ఒక్కరికి లగేజెస్ అన్నది అయితే ఇచ్చేయాలన్నమాట. ఇలా పెద్ద పెద్ద ట్రాలీస్లో అన్నది లగేజెస్ అన్నది వేసేస్తారు. సో అందుకే నేను ట్రాలీస్ అన్నది అవాయిడ్ అయితే చేయండి, బ్యాగ్సే పట్టుకెళ్ళండి. సో మీ బ్యాగ్స్ అనేది సేఫ్గా అయితే ఉంటాయి. సో మనకి లగేజ్ ఇచ్చేస్తే మనకి ఇలాంటిది ఒక చిన్న రిసిప్ట్ లాంటిది అయితే ఇస్తారు. ఆ రిసిప్ట్ మనం అక్కడ మనం ఈ రిసిప్ట్ చూపిస్తే మనకి కొండపైకి మెట్లన్నీ ఎక్కేసాక మనకి కొద్దిగా కొంచెం ముందుకు వెళ్తే మనకి రైట్ సైడ్ ఉంటుంది అన్నమాట ఫ్రీ లగేజ్ డెలివరీ కౌంటర్ అని చెప్పేసి లగేజ్ అన్నది అయితే ఇచ్చేస్తారన్నమాట. ఇది ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫర్ అన్ని మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.